నా పేరు భద్రం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రతినిధిని. ఇది సత్యనారాయణపురం అండర్ బ్రిడ్జి దగ్గర ఉన్నాం. ఈ తోవ సత్యనారాయణపురం, మూలపేట, కొత్తూరు వగేరాకి వెళ్ళేటటువంటి గ్రామాలకి ప్రజలకి ఇదే తోవ. ఇది మన దొంగగడ్డ అంటారు దీన్ని. ఈ దొంగగడ్డలో నీళ్లు వర్షం వస్తే చిన్న వర్షాన్ని కూడా దొంగగడ్డ పొంగిపోయి మనుషుల ప్రాణాలు తీసినటువంటి ఘటనలు అనేక ఉన్నాయి. ఇది రైలు ట్రాక్ని హైట్ చేయమని చెప్పని అనేక సంవత్సరాల నుంచి వచ్చిన అధికారులందరికీ మొదలుపెట్టుకున్న అధికారుల్ని ప్రజాప్రతినిధులందరికీ మొరపెట్టుకుంటే అదిగో చేస్తాం ఇదిగో చేస్తాం, మాస్టర్ ప్లాన్ లో ఉంది, అది చేసాం ఇది చేసాం అని చెప్పని చెప్పారు. కానీ ఇప్పుడు దాకా అది పరిష్కారం కాలేదు. ఈవేళ అనకాపల్లి కొత్తగా ఎన్నికైనటువంటి ఎంపీ రమేష్ గారు 7 కోట్ల పైచీలకు నిధులు మంజూరయ్యాయి అనకాపల్లి ప్రాంతానికి అని చెప్పని అన్నారు. చాలా సంతోషం. ఆ 7 కోట్ల పైచీలకు నిధుల్లో ఈ మూలపేట అండర్ బ్రిడ్జి దొంగగడ్డ పైన ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని కొంచెం హైట్ అనే చేయించి ఈ దొంగగడ్డ నీరు అండర్ గ్రౌండ్ నుండి పోయేలాగా ఈ రాకపోకలకి ఇబ్బందికి కలగకుండా చేయాలని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే విజయరామరాజుపేట దగ్గర ఉన్న అండర్ గ్రౌండ్ అండర్ బ్రిడ్జి ఈ దగ్గర కూడా ఇదే పరిస్థితి ఉంది. అక్కడ కూడా పంపింగ్ చేస్తున్నారు తప్ప దానికి ఏమైనా శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపట్లేదు. అక్కడ నీరు నిలవకుండా చేయాలని చెప్పి అటు ఇటు సబ్వేలు వేశారు కానీ దానివల్ల ప్రయోజనం లేదు. గడ్డలు వేసిన పై పెద్ద పెద్ద వాహనాలు వచ్చి ఆ గడ్డలు కొట్టుకుపోతున్నాయి. దానివల్ల అనేక మంది ప్రమాదానికి గురవుతున్నారు. పెద్ద పెద్ద బండరాళ్ళు ప్రజలపై పడుతున్నాయి. ఈ రెండు సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా మీ ద్వారా కమ్యూనిస్టు పార్టీగా ప్రభుత్వానికి, ఎంపీ రమేష్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు హర్నాథ్ బాబు. నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిని. ప్రస్తుతానికి సత్యనారాయణపురం బ్రిడ్జి దగ్గర ఉన్నాం, అండర్ బ్రిడ్జి దగ్గర ఉన్నాం. ఇది సత్యనారాయణపురం గ్రామం ఉంది అవతల వైపు. చాలా మంది ప్రజలు కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ దారిని రావడానికి. పైన వర్షం పడిన వర్షాన్ని పోవడానికంటూ రైల్వే ట్రాక్ నుంచి సరైన మార్గం లేదు. సుమారు ఇప్పటికీ ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి రాజకీయ నాయకుడు నన్ను గెలిపించండి, ఈ సమస్య నేను పరిష్కరిస్తానని చెప్తున్నారు. గెలుస్తున్నారు, మర్చిపోయి వెళ్ళిపోతున్నారు. ప్రజలు మాత్రం అదే దారిలోనే అదే గోతుల్లోనే పడుతూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్యన నిన్న జరిగినటువంటి కలెక్టర్ ఆఫీస్లో సమావేశం జరిగింది. రాజకీయ నాయకుల పార్టీలు అధికారులు కలిపి కలెక్టర్ గారి సమక్షంలో కొంత అనకాపల్లి యలమంచిలి మధ్యలో ఉన్నటువంటి రైల్వే అభివృద్ధి పనుల కోసం కొంత గ్రాంట్ వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి అని అనకాపల్లి ఎంపీ గారు సీఎం రమేష్ గారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మీకు వచ్చిన నిధుల్లోంచి మాకు రెండు పనులు ఉన్నాయి. ఒకటి సత్యనారాయణపురం బ్రిడ్జి దగ్గర ఉన్నటువంటి సమస్య పరిష్కారం చేయడానికి, నీరు ఎవరికి ఇబ్బంది లేకుండా అండర్ గ్రౌండ్ రూపంలో పంపించడానికి. రెండోది విజయరామరాజుపేట అండర్ బ్రిడ్జి దగ్గర వర్షం పడితే నీరు నిల్వ ఉండిపోతుంది కాబట్టి వాటిని తోడడానికి సంబంధించినటువంటి ఆ వాటర్ నిల్వ లేకుండా ఉండడానికి సంబంధించిన ఇటువంటి రెండు పనులు కూడా ఎంపీ గారి భుజాల మీద ఉన్నాయని చెప్పి మేము గుర్తు చేస్తున్నాం. ఈ రెండు కూడా ఎన్నో సంవత్సరాలుగా తీరలేనటువంటి పనులు. ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు రావడం, నేను గెలిస్తే చేస్తానడం, అలా వెళ్ళిపోవడం జరుగుతుంది. మీరు అలా చేయకుండా మీరు ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఒక గ్రాంట్ తెప్పించైనా సరే, లేదు ఇప్పుడు వచ్చినటువంటి గ్రాంట్లోనైనా సరే ఈ రెండు పనుల ప్రతిపాదన పూర్తి చేస్తారని చెప్పి చెయ్యాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ అనకాపల్లి ఎంపీ గారిని, సీఎం రమేష్ గారిని హృదయపూర్వకంగా కోరుతున్నాం.
మన అనకాపల్లి మండలంలో అభివృద్ధి చెందుతున్న అనకాపల్లి పట్టణానికి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సత్యనారాయణపురం గ్రామ పంచాయతీలో దశాబ్దాల కాలంగా పరిష్కారానికి నోచుకొని కేవలం నాయకులకు ఎన్నికల హామీగా మిగిలిపోయి ప్రజలకు కన్నీరు మిగిలిస్తున్నటువంటి ఒక ప్రధాన సమస్య ఈ రోజు మీ మీడియా ద్వారా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. గత దశాబ్దాల కాలంగా బహుజన్ సమాజ్ పార్టీ కానీ వామపక్షాలు కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ సమస్య మీద పోరాటం జరిగింది. అయినా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇది కేవలం ఎన్నికల హామీగా మాత్రమే మిగిలిపోయింది తప్ప ఈ సమస్య పరిష్కారానికి ఎవ్వరూ కూడా చిత్తశుద్ధితో చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఈ దారి గుండా మూలపేట గ్రామం, సత్యనారాయణపురం గ్రామం, సూర్యనారాయణ కాలనీ, రియాలిటీ కాలనీ, ఇలా ఎన్టీఆర్ కాలనీ, ఇలా మొత్తం సుమారుగా 10 వరకు కాలనీలు, 2-3 వరకు గ్రామాల ప్రజలు, విద్యార్థులు, మహిళలు నిత్యం ఇదే దారి గుండా ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. మామూలు రోజుల్లో కన్నా వర్షం పడినప్పుడు ఒక గట్టిగా 2 చినుకులు పడితే ఇది ఉధృతంగా దీన్ని దొంగగడ్డ ప్రవహించి బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి ఇంటికి వస్తారా లేదా అని ఇంటికాడ వాళ్ళు గుండెల్లో ప్రాణాలు పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి. ఇవి స్థానిక అధికారులకి, స్థానిక నాయకులకి తెలిసినా ఎవ్వరూ కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా నిర్లక్ష్యం మత్తులో దొరుకుతున్నారు. దశాబ్దాల కాలంగా ఇదే విధానం కొనసాగుతుంది. కాబట్టి వచ్చినటువంటి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయినా సరే ఈ సమస్య మీద దృష్టి పెట్టకపోతే ఆయా గ్రామాల ప్రజలు స్థానిక ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని బహుజన సమాజ్ పార్టీ తరఫున మీ మీడియా ద్వారా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. జై భీమ్, జై బిఎస్పీ.